Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మొక్కజొన్న పంట కొనుగోళ్ల ప్రక్రియ సజావుగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి సంబంధిత అధికారులను ఆదేశించారు. బుధవారం చిన్నంబావి మండల కేంద్రంలో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. మండలంలో ఎన్ని ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేశారని వ్యవసాయ అధికారులను ఆరా తీయగా తొమ్మిది వేల ఐదు వందలు ఎకరాల్లో సాగు చేసినట్లు బదులిచ్చారు. అనంతరం ఓ రైతు తెచ్చిన మొక్కజొన్న పంట ధాన్యంలో తేమను స్వయంగా తనిఖీ చేశారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో రైతులకు కనీస మద్దతు ధర లభిస్తుందని తెలిపారు. రైతులు దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లోనే తమ ధాన్యాన్ని అమ్ముకోవాలని సూచించారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన పలువురు రైతులు మాట్లాడుతూ తమకు మొక్కజొన్న పంటను విక్రయించేందుకు చిన్నంబావిలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రం దూరమైందని, అయ్యవారిపల్లిలో మరో కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కలెక్టర్కు విన్నవించారు. దీనిపై కలెక్టర్ స్పందిస్తూ రైతుల విజ్ఞప్తిని సంబంధిత మార్క్ఫెడ్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి సాధ్యమైతే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయించేందుకు చర్యలు తీసుకుంటామని బదులిచ్చారు.
తహసీల్దార్ రిపోర్ట్ వస్తుంది. మీకేమవుతారండి బాలాసాహెబ్? మీ తాతనా?
మా నా మా నాయన
పింజారి బాలాసాహెబ్ మీ నాన్ననే?
మా నాయన పెద్ద బాలసాబు ఇంకో ఒక మేము అంతా మా పెద్ద
ఆ, ఆయన ఒక్కలే చెప్పండి. ఆ, మీకేమవుతారు? చిన్న- ఇంకా ఎవరు అప్లికేషన్ తెచ్చిన ఇద్దరేనా?
మేము పది మంది పది మంది ఉన్నాం సార్.
పది మంది ఉన్నారు సార్.
పది మంది సార్. ఒక ఆయన
వాళ్ళ పేర్లను బట్టి
ఊరికి పోయిండ్రు.
మనవాడు ఉన్నాడు.
ఇంకా అప్పటికప్పుడు అంటే రాలేదు.
వాళ్ళు
ఎంత ఉండాలండి? ఎక్కడ రాసింది అట్లా చేస్తారండి? అంటే ఇట్లానే కంకలే ఇస్తుందా ఇట్లా?
శ్రీలా ఫోర్ ఎకర్స్ ఎయిట్ గుంటాస్ సప్లిమెంట్స్ ఎఫ్ఆర్ ఇష్యూ
సరే, అర్థమైంది. ఓకే, కానీ అడిషనల్ వర్డ్ కూడా లేదు.
లేదు సార్, మనం లెటర్ రాసినాం కదా సార్.
అవును సార్, అక్కడ పెట్టినా కూడా వాళ్ళు కూడా ఏమీ లేదు మనకి. ఈయనకి వీళ్ళందరికీ ఒకసారి లింకప్ చేసినట్టు ఇచ్చేసి ఫ్యామిలీ ట్రీ లాగా. ఇప్పుడు ఎవరెవరైతే ఎంజాయ్మెంట్లో ఉన్నారో, అర్థమైంది కదా? ఇప్పుడే తీసేసుకొని స్టేట్మెంట్ నలుగురు సంతకాలు తీసుకొని ఇచ్చేసాను ఇచ్చేసాను.
ఇప్పుడు మా పెద్దల నుంచి మా నాయన వాళ్ళ నుంచి
దాదాపు సెవెంటీ ఫైవ్ సెవెంటీ దాటి అవతల ఉంటే ఉంది సార్ మాకు.
ఖాతాలో ఎంట్రీ సార్ వీళ్ళకి.
మరి ఎందుకు మీరు పానీలు అట్లా మీ పేరు రావట్లేదు అట్లా?
ఏం సార్, అప్పుడు పోయి చూసుకుని మేము ఇంకా చూసుకున్నాక మాకు పది మంది పొత్తు చేయక ఎవరు పట్టించుకోక.
అవును sir, two thousand twenty two twenty త్రీలో జరిగింది సార్.
మరి చిన్నంబావి వద్దా?
చిన్నంబాయితో పాటు అవి సార్.
అదే కదా, ఆయన ఒక్కటే ఇవ్వగలుగుతామంటున్నారు, అదే కదా ఇబ్బంది.
ఏర్పల్లి వస్తే కొంచెం.
ఆ.
Segment sir seventeen సిక్స్లో అక్వైర్ అయింది సార్ అవార్డు నెంబర్.
Supplement sir.